చాలామందికి తెలీదు, ఉదయాన్నే నిద్ర లేవగానే ఎలా అంటే ఏదో ఒక వస్తువుల్ని అదేకంగా చూస్తూ ఉంటారు. అద్దంలో ముఖాల్ని, అరచేతులకు ఉన్న ఉంగరాలు చూసుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కోలా అలవాటు అనేది ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి దరిద్రం అనుకు అంటుకుంటుందని అయితే శాస్త్రం అయితే చెప్తుంది. అయితే ఎలా అంటారా, ఉదయం లేవగానే దంతాలు శుభ్రం చేసుకోకుండా కాఫీ టీలు తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అనారోగ్యం మాత్రమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకదంట. కాబట్టి నిద్ర లేవగానే చాలామంది బెడ్ కాఫీ అని తాగుతారు. అది తాగడం వల్ల ఏంటంటే మనకి మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే నాశనం అనేది వస్తుందంట, భవిష్యత్తులో అన్నం కూడా దొరకదంట. అలాగే చాలామంది ఏంటంటే ఉదయం పూట దంతాలు శుభ్రం చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అస్సలు మంచిది కాదట. మన దంతాలు శుభ్రం చేసేటప్పుడు ఎవరు చూడకపోవడమే మనకు చాలా మంచిదంట. కొంతమంది ఉదయం దంతాలు శుభ్రం చేసేటప్పుడు శరీరానికి ఎండ తగలాలని ఎండలో నిలబడి దంతాలు శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే సూర్యుడి కిరణాలు కూడా మన ఒంటిపైన పడతాయి, కానీ అలా కూడా చేయకూడదంట. కాబట్టి బ్రష్ చేసేటప్పుడు కూడా మన లోపల మన వాష్రూమ్లో ఇలా చేసుకుంటేనే చాలా మంచిదంట. అలాగే అంట్లు గిన్నెలు అంటే తిని పడేసిన గిన్నెలు ఉంటాయి కదా, వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే అంట్లు గిన్నెలు రాత్రి సమయంలోనే సింక్లో ఉంచకూడదంట. అయితే ఇవి మీ వంటగదిలో మురికి పాత్రలు వేసినప్పటికీ మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ పాత్రలు చూడకండి. అలా చేస్తే దానివల్ల ఏర్పడే ప్రతికూల ప్రభావం మీరు చేపట్టే పనులపై చూపుతుంది. కాబట్టి ఉదయం లేవగానే ఆడవాళ్ళు ఏంటంటే తొందర తొందరగా సామాన్లన్నీ తోమేయాలని లేచిన వెంటనే చూస్తారు. అలా అస్సలు చూడకండి, అదొకటి. అలాగే నిలిచిపోయిన గడియారం చూడొద్దు. అంటే కొంతమంది ఇంట్లో గడియారంకి బ్యాటరీ అయిపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, అంటే టైం ఆగిపోయి ఉంటుంది కదా. సో అలా ఇంట్లో ఆగిపోయిన గడియారాన్ని ఉంచకూడదు. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని అస్సలు చూడొద్దు. అలా చేస్తే రోజంతా అశుభమే జరుగుతుంది, లేనిపోని గొడవలు కూడా జరుగుతాయి. అలాగే సూది కానీ దారం కానీ చూడొద్దని జ్యోతిష్ శాస్త్రం అయితే చెప్తుంది. తెల్లవారులేవగానే సూదిని కానీ దారాన్ని కానీ చూడకూడదు. అలాగే జంతువుల చిత్రపటాలు ఉంటాయి కదా, కొంతమంది ఇంట్లో ఏంటంటే జంతువుల చిత్రపటాలు పెట్టుకుంటారు. అయితే ఉదయం నిద్ర లేవగానే వాటిని చూడకూడదు. ఒకవేళ వాటిని చూసినా రోజంతా వివాదాలు, గొడవలు, గందరగోళాలతో గడిచిపోయిందట. అందుకనే మీరు మీ గదిలో ఏ జంతువుల చిత్రపటాలను ఉంచకపోవడమే మంచిదని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతుంది. అలాగే అంటే ఎలా అంటే కొంతమంది ఏనుగు బొమ్మలు, కుక్క బొమ్మలు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ పెడుతుంటారు కదా, దేవుడి చిత్రపటాలు, లేకపోతే ఇంట్లో షోకేస్లో గట్రా పెట్టుకుంటుంటారు. అవి చూడకూడదంట నిద్ర లేవగానే. అయితే మనం ఇప్పుడు ఉదయం నిద్ర లేవగానే చేయాల్సిన పనుల గురించి అయితే తెలుసుకుందాం. ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే భూదేవతకి నమస్కరించాలంట. ఎందుకంటే మనం చేసే పాపాలన్నింటినీ భూదేవే మోస్తుంది కనుక ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి కాళ్ళ కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మంచి ఫలితాల్ని పొందవచ్చట.
అలాగే నిద్రలేచిన వెంటనే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణుని చూడటం వల్ల మంచిది. దేవతలు కొలువుండే గోవుని, తులసి మొక్కను నిద్రలేవగానే చూడటం వల్ల మంచి జరుగుతుంది. అలాగే పర్వతాలని, సముద్రాన్ని, గుడిగోపురాన్ని చూసినా కూడా మనకి శుభమే జరుగుతుంది. వీటితో పాటు బంగారాన్ని, దూడతో ఉన్న ఆవుని, ఎర్రచందనాన్ని చూసినా కూడా మనకు మంచి జరుగుతుందట. కాబట్టి ఉదయాన్నే లేచిన వెంటనే దేవుడు గుడిని లేదా దేవుడిని స్మరించుకుంటూ లేచి భూదేవికి నమస్కరించాలి. తరువాత ఇంకేదైనా చేసినా పర్వాలేదు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి విషయాలు తెలుసుకోవడం కోసం రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thanks for the watching this video.